హాయ్, నేను మీ అంజలి టైలర్. ఈ వీడియోలో వర్క్ బ్లౌజులు రెండింటికి లైనింగ్ పరిచి ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. మనం ఇలా బ్లౌజ్ తోటి అయితే పొడవు తీసుకుంటాం కదా, ఇప్పుడు బ్లౌజ్కి పొడవు పెంచాలంటే మనం ఎంతైతే పొడవు పెంచాలనుకున్నామో అంగుళం పెట్టేసుకున్నాను ఈ బ్లౌజ్కి పొడవు. అక్కడి నుంచి మనం డాట్ కాడ నుంచి పైకి కొలుచుకోవాలి. మనం కింద నుంచి కాకుండా డౌను మనకి ఎక్కడికైతే మనం లెంత్ పెంచుకున్నామో అక్కడి నుంచి ఆ డౌన్ అనేది గీసుకోవాలి. ఇప్పుడు ఇలా నీట్గా సర్దుకొని బ్యాక్ పార్ట్లో లూజ్ అనేది తీసుకోవాలి. చూడండి, ఈ టేప్ని సగం చేసుకొని హాఫ్లో మనం గుర్తులు అనేవి పెట్టేసుకొని లైన్ కొట్టేసుకోవటమే. మనకి టేప్తో మామూలుగా కొలుచుకున్నప్పుడు మనం ఆఫ్ చేసుకోవాలంటే హాఫ్ మడిచైనా తీసుకోవచ్చు, లేదా మనకి లెక్కలతో పాటైనా లెక్క వేసుకొని తీసేసుకోవచ్చు. లెక్క అంటే మనకి టేప్తో పట్టుకున్నప్పుడు 20 అయితే 10 అనుకుంటాం కదా, అలా అనమాట. సంఖ అయితే ఆది బ్లౌజ్తోనే తీసుకున్నాను. డౌన్ని సంఖ డౌను పెట్టేసుకున్నాక లైన్ అయితే కొట్టేసుకొని ఇలా రౌండ్ గీసేసుకోవాలి. మనకి వర్క్ బ్లౌజులకి ఏంటంటే ఎగస్ట్రా ఖర్చు ఉంచుకొని మనకి రౌండ్ కళ్ళు ఎక్కువ ఉంచుకొని కట్ చేసుకోవాలి. నేనైతే ఎక్కువ ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉంచుకొని కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకోవటం వల్ల వర్క్ కూడా మనకి తిప్పేసుకోవడానికి సరిపోతుంది అనమాట. ఇప్పుడు లూజ్ కట్ డాట్ పెట్టేసుకోవటమే. హ్యాండ్స్ ఇలా మర్చుకొని ఎగువ దిగువ ఉన్న ఖర్చులన్నీ నీట్గా లైన్ కొట్టేసుకొని కట్ చేసేసుకోండి. మనకి తిప్పేసుకోవడానికి ఖర్చు ఉంచుకొని అక్కడి నుంచి ఆది బ్లౌజ్ పొడవు తీసుకుందాం. ఆది బ్లౌజ్తోనే హ్యాండ్స్ అనేది కొలత అనేది తీసేసుకోవచ్చు. ఇలా పొడవు ఖర్చు కూడా గుర్తు కుట్టు కూడా గుర్తు పెట్టేసుకోండి. ఇలా పరుచుకొని సంక డౌన్ కళ్ళు కూడా నీట్గా కట్ చేసేసుకోవచ్చు. గుర్తు పెట్టుకొని నేను క్రాస్ అనేది తీస్తున్నాను, కానీ మీకు కట్ చేయకుండా ఓన్లీ లైన్ గీసి చూపించాను. ఎందుకంటే అటాచ్ చేసేటప్పుడు మనకి ఖర్చు ముందుగా కట్ చేసుకోకూడదు, అందుకని నేను కుట్టేటప్పుడు క్రాస్ తీసుకొని అటాచ్ అనేది వేస్తాను అనమాట. ఇట్లా ఫ్రంట్ పార్ట్ని పరుచుకొని మనకి నెక్ అయితే చూసుకున్నాక ఇలా సెంటర్ కుట్టు పట్టుకొని ఈ కప్సులు కాడ లూజ్ అనేది తీసుకోవాలి. సంక వైపు కూడా మనకి ఖర్చు చూసుకొని ఈ కింది వైపు ఫిల్ట్ కాడ అనేది గుర్తుపెట్టేసుకొని ఈ లైన్స్ కొట్టేసుకోండి. ఈ క్రాస్ అనేది మనం ఇలా క్రాస్గా పెట్టుకొని కొట్టేసుకుంటే డ్రాయింగ్ అనేది ఫ్రంట్ పార్ట్ అయిపోతుంది. ఫ్రంట్ పార్ట్ మనకి బ్యాక్ పార్టు మనం పరిచాం కాబట్టి ఫ్రంట్ పార్ట్ ఎగస్ట్రా పెట్టే బ్యాక్ పార్ట్ ఉంది కాబట్టి ఎగస్ట్రా, ఆ ఎగస్ట్రా ఫ్రంట్ పార్ట్కి సరిపోద్ది అనమాట. మనకి ఫ్రంట్ పార్ట్ కూడా వర్క్ అనేది లేదు, కానీ కరెక్ట్గా ఖర్చు అనేది బ్యాక్ పార్ట్ని బట్టి వస్తుంది. మనం దాన్ని బట్టి మనం మెడ పీస్ అనేది వేసుకోవాలి. చూడండి, క్రాస్ తీసిన తర్వాత ఒకసారి మళ్ళీ కొలతలు అనేవి ఫ్రంట్ పార్ట్ మనం ఫస్ట్ ఎలా అయితే చూసుకున్నామో అలాగే సేమ్ పరుచుకొని ప్రతి కొలతని మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా చూసుకున్న తర్వాత ఏమన్నా కొంచెం ఖర్చులు ఏమన్నా ఉంటే కట్ చేసేసుకోవచ్చు. ఇవైతే పట్టీలు అనమాట. ఫ్రంట్ పార్ట్కి క్రాస్ అనేది మనం కుట్టేటప్పుడు తీసేసుకుంటే సరిపోద్ది. వర్క్ బ్లౌజ్ అయితే ఇదేనండి. అంటే మనకి బ్లౌజ్కే వర్క్ వస్తున్నాయి కదా ఇప్పుడు, అవన్నమాట. ఇలా పరుచుకొనైనా కట్ చేసుకోవచ్చు. మనం సెంటరు అంటే షోల్డర్ రెండు సమానంగా పరుచుకొనైనా కట్ చేసుకోవచ్చు. క్లాత్ అయితే మెయిన్ పీసు సరిపోవట్లేదు, అందుకని నేను ఇలా పరుచుకొని బ్యాక్ పార్ట్లో ఖర్చు ద్వారా మడిచేసాను. అంటే అటాచ్ పీస్ వేసుకోవాలి, ఎందుకంటే హ్యాండ్స్కి షోల్డర్ కాడ జాయింట్ వస్తే బాగోదు కదా. అందుకని నేను మనకి బ్యాక్ పార్ట్ ఖర్చుల కాడకి తగ్గించేసి ఇలా కట్ చేసేసాను అనమాట. చూసారు కదా, ఇలా కట్ చేసుకుంటే మనకి అటాచ్ అనేవి సంక వైపుకి వెళ్ళిపోతాయి, లేకపోతే మనకి కనిపించే కళ్ళు వేసుకుంటే బాగోదని ఇలా కట్ చేశాను అనమాట. ఇప్పుడు హ్యాండ్స్కి కూడా లైనింగ్కి అటాచ్ చేయాలి, మెయిన్ పీస్కి అటాచ్ ఉంది కాబట్టి మనం ఎక్కువ కట్ చేసుకుంటే లైనింగ్ అనేది కట్ చేసుకునేటప్పుడు అటాచ్ చేసుకునేటప్పుడు ఎంత అనేది తెలిసిద్ది అనమాట. సారీ, ఇప్పుడు చూసారు కదా, ఈ చిన్న పీస్లో ఈ చిన్న పార్ట్లో మనం క్రాస్గా ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేయాలి ఫ్రెండ్స్. చూడండి ఎంత క్రాస్ అయితే కొంచెమే తిరిగింది. ఈ ముక్కలోనే మనకి జాయింట్లు పట్టీలు అన్నీ తీసేసుకోవాలి. మనకి ఫ్రంట్ పార్ట్కి పట్టీలు ఉంటాయి కదా, అవి కూడా ఈ క్లాత్లోనే తీయాలి. మనకి చిన్న చిన్న పీస్ కూడా చాలా అవసరం పడుతుంది అనమాట. జాగ్రత్తగా ప్రతి పీస్ని జాగ్రత్త పెట్టుకొని జాకెట్ అనేది పూర్తి చేసుకోవాలి, తప్పదు కదా. ఇలా చూడండి, ఇప్పుడు మనకి పట్టీలకి అయితే క్లాత్ లేదు. చిన్న చిన్న పీసులన్నీ అటాచ్ చేసి పట్టీలు అనేవి తీయాలి. కటింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.